Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అమూల్యాస్ కిచెన్ ఫాలో అవ్వండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ కోసం, అలాగే న్యూ స్టాక్ అప్డేట్ అంతా తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే Amulya Collection25 అనే ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. మీకు దాంట్లో బోల్డ్ అంత కలెక్షన్ అయితే దొరుకుతుంది పిక్స్ రూపంలో. చాలా మంది పిక్స్ అడుగుతుంటారు కాబట్టి. ఇంకా ఈ రోజు అయితే మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి కొత్త Nighty కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్, చాలా చాలా బాగున్నాయి. అంటే ఇంతకు ముందు తెచ్చిన వాటికంటే కూడా చాలా మంచి డిజైన్స్లో తీసుకొచ్చాను. ప్రైజెస్ అయితే మీకు తెలిసిందే కదండి, చాలా చాలా అఫోర్డబుల్. నిజం చెప్పాలంటే నా దగ్గర ఇవి నేను హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. అలాగే వచ్చేసి ఏంటంటే నైటీలకి ఎప్పుడు కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు చెప్పాను కదా, ఏదైతే ప్రైస్ ట్యాగ్ ఉంటుందో దాని మీద ఇచ్చేస్తా కాబట్టి నేను అంటే చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి నైటీస్ అయితే యాడ్ చేయడం జరిగింది. సో కాబట్టి కలెక్షన్ అంతా కూడా మీకు ఇవ్వాలి. ఇలాంటి మంచి మంచి నైటీలు నేను వేసుకున్న వ్లాగ్లో మీరందరూ అడుగుతుంటారు కాబట్టి మీరు కూడా వేసుకోవాలన్న నాకు ఇంటెన్షన్ తోటి సేమ్ కాస్ట్కి షిప్పింగ్ తోటి మీకు నేను ఆర్డర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మంచి pure alpine cotton spun. So ఇవి నేను ఏవేవి స్పన్ నైటీలు, ఏవేవి ఆల్పైన్ కాటన్ ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. సో ఒక అంటే ఏదైనా సరే ఒకటైనా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నైటీలకి ఎప్పుడు కూడా షిప్పింగ్ ఉంటుంది కంపల్సరీ. ఈసారి కూడా అంతే. కాకపోతే ఈసారి కొన్ని ఆఫర్స్లో ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఒక Nighty షాపింగ్ చేశారనుకోండి, 100 రూపీస్ ఉంటుంది షిప్పింగ్. బట్ మీరు 2 నైటీస్ ఆర్డర్ చేశారనుకోండి, 150 రూపీస్కే నేను ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాను. 3 కానీ 4 కానీ ఇలా ఆర్డర్ ప్లేస్ చేశారనుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి తగ్గుతాయి ఇంకా, ఓకేనా? సో అది 4 ఆర్డర్ చేశారనుకోండి, 200 రూపీసే నేను షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాను. అలాగే 1 ఆర్డర్ ప్లేస్ చేస్తే 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది ఒక్కొక్క నైటీకి. అంటే మీరు దాన్ని బట్టి మీరు ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి తగ్గుతాయి. అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏదైతే ప్రైస్ ట్యాగ్ ఉంటుందో దాని కాస్ట్కే నేను మీకు ప్రోడక్ట్ అనేది డెలివరీ చేస్తాను. ఇంక లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు చాలా అంటే కలెక్షన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా భలే అనిపిస్తున్నాయి. కాబట్టి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ Nighty వచ్చేసి ఇది మనకేంటంటే స్పన్ అన్నమాట. చాలా బాగుంటుంది స్పన్ కాటన్లో. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రీ సైజెస్ అండి.
ఎస్ వాళ్ళైనా వేసుకోవచ్చు, ఎం వాళ్ళైనా వేసుకోవచ్చు, XL, XXL ఎవరైనా సరే వేసుకోవచ్చు. ఫ్రీ సైజ్ కాబట్టి ఓకేనా. లెంత్ కూడా చాలానే ఉంటుంది. 5.5 హైట్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, అంత పొడవు ఉంటాయి. ఓకేనా. ఇదైతే మనకు స్పన్ అన్నమాట Nighty. దీని కాస్ట్ వచ్చేసి మనకు మంచి బ్రాండ్, ఇవి కూడా ఫిగర్ ఫైన్లో చాలా చాలా బాగుంటాయి. ఒకసారి కావాలంటే మీరు ఆన్లైన్లో కంపేర్ చేసి చూసుకోండి, మీకే అర్థమైపోతుంది నా దగ్గర ఎంత అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నానని చెప్పి. హోల్సేల్ ప్రైస్కి మీకు సేల్ చేస్తున్నా. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి 470 అండి. సో మంచి బాటిల్ గ్రీను, దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. అలాగే డిజైన్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. ఓకేనా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. దీంట్లో మనకి ఏమి ఫిల్టర్స్ ఏం లేవు. మీరు ఏదైతే నేను చూపిస్తున్నానో కలరు ఎగ్జాక్ట్లీ అదే వస్తుంది మీకు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అండి. నెక్ దగ్గర ఇలా వస్తుంది మనకు, బటన్స్ వచ్చి మొత్తం అంతా కూడా ఇంకెలాగే ఉంటుంది. ఓకేనా. వీటన్నిటికి కూడా పాకెట్స్ అనేటివి ఉంటాయి. ఓకే. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా 470 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ Nightyలు వచ్చేసి ఇవి. ఇవైతే చాలా బాగున్నాయి ఇంకా. సో మీరు చూసుకోవచ్చు ఒకసారి, చాలా లూజ్ ఉంటాయండి. విడ్త్ లెంత్ బాగుంటుంది మనకు. అలాగే పాకెట్స్ వస్తాయి. నేను అన్నిటికీ చెక్ చేసి చెప్తాను, మళ్ళీ అడుగుతారు అందుకే. పాకెట్ వస్తుంది. అలాగే ఫ్రీ సైజ్. ఓకేనా. చూడండి ఒకసారి, మొత్తం ఓవరాల్ ఎలాగే ఉంటుంది. దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డిజైన్స్ కూడా వేరే ఉన్నాయి. ఒకసారి చూసుకోండి దాన్ని బట్టి. సో నెక్ దగ్గర మనకి ఇట్లా చక్కగా పైపింగ్ వచ్చి బటన్స్ వచ్చి ఇలా వస్తుంది అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి 550 మాత్రమే. 2 ఆర్డర్ ప్లేస్ చేస్తే చెప్పాను కదా, సో మీకు ఆఫర్స్ ఉంటాయి. అలాగా అదే ప్యాటర్న్లో మనకు ఇంకొక కలర్, ఇది కూడా చాలా బాగుంది, ఆల్పైన్ కాటన్లో. ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా మనకు 550 రూపీస్. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది. దాంట్లోనే మనకు కలర్స్. వీటన్నిటికి కూడా పాకెట్స్ అయితే ఉంటాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంది.
ఇది కూడా సేమ్ కాస్టే, 550 రూపీస్. వెంటనే ఒక 2-3 ఆర్డర్ చేసేసుకోండి. 4 ఆర్డర్ చేస్తే ఇంకా ఆఫర్ అసలు, అంటే 200 రూపీస్ షిప్పింగే పడుతుంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ నైటీలు వచ్చేసి ఇవి ప్యూర్ ఆల్పైన్ కాటన్ అన్నీ కూడా. ఇది కూడా మనకు ఫ్రీ సైజ్. దీని కాస్ట్ వచ్చేసి మనకు 615 రూపీస్. దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి, అలాగే డిజైన్స్ కూడా వేరున్నాయి. ఒకసారి చూడండి. నెక్ దగ్గర మనకి ఇలాగా చక్కగా లేస్ డిజైన్ చేశారు. పైపింగ్ అయితే వస్తుంది అన్నమాట నెక్కి. అలాగే లేస్ తోటి డిజైన్ చేసి బటన్స్ అయితే ఉంటాయి. చాలా మంచి క్వాలిటీ. మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది. దీనికి కూడా మనకు పాకెట్ అయితే ఉందండి. ఓకేనా? సో దీంట్లో కలర్స్ వచ్చేసి, దీంట్లో ఆల్రెడీ నేను గ్రే కలర్ కొట్టేసాను అనమాట ఫస్ట్ నేను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంది క్వాలిటీ, అందుకని చెప్పేసి నేను ఒక Nighty తీసేసుకున్నాను. దీంట్లో సేమ్ గ్రే కలర్ వచ్చింది. ఇదేమో మనకు వైన్ కలర్, అంటే నేరేడు పండు బ్లాక్ గ్రేప్ ఉంటుంది కదా, సో ఆ కలర్ టైపు. ఇది పిస్తా గ్రీన్ టైప్. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కాస్ట్లో డిజైన్స్ వేరే, నెక్ అంతా కూడా సేమ్ డిజైన్ చేసి ఉంటారు. దీనికి కూడా పాకెట్స్ ఉంటాయి. ఒకసారి ప్రింట్స్ అనేటివి చూసుకోండి. ఎన్ని వాషులు చేసినా కూడా దాని మీద ఉన్నటువంటి ఏదైతే ప్రింట్ ఉందో అది పోనే పోదు. చాలా మంచి ప్యూర్ క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? 650. ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా మంచి కలర్. అదైతే ఏదైతే కలర్స్ చూపిస్తున్నానో అవే ఉంటాయండి. దీంట్లో ఏం ఫిల్టర్స్ ఉండవు, అలాగే కలర్ వేరే ఏ ఉండదు. మళ్ళీ మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో అవే నేను మీకు కొరియర్ చేస్తాను. 2 కంటే ఎక్కువ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వాటికి హ్యాండ్కి డిజైన్ లేదు కదా, దీనికి హ్యాండ్ కూడా మనకు డిజైన్ అనేది ఉంటుంది, దాన్ని బట్టే కాస్ట్ అనేది ఉంటుంది. సో ఈ క్వాలిటీ అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకు 675 రూపీస్. అది 615, ఇది 675 రూపీస్. ఎందుకంటే లేస్ మనకు హ్యాండ్కి కూడా డిజైన్ చేశారు కాబట్టి చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటాయి. మనం ఎక్కువ సేల్ చేసినాము ఈ నైటీలు అయితే ఇంతకు ముందు కూడా. మంచి పింక్ కలరు, నెక్ దగ్గర చక్కగా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది అండ్ లేస్ డిజైన్ వస్తుంది, బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయి అన్నమాట. హ్యాండ్ కూడా మనకు అలా డిజైన్ చేస్తారు. అండ్ దీనికి కూడా పాకెట్ ఉంటుంది. అన్ని నైటీస్కి పాకెట్స్ అనేటివి ఉంటాయండి. అలాగే మంచి క్వాలిటీ అవి వస్తాయి. సో కాబట్టి హ్యాపీగా తీసుకోండి నచ్చితే కనుక. 675 రూపీస్లో కలర్స్ చూపిస్తాను.
ఇదొకటి ప్యూర్ ఉంటాయండి క్వాలిటీ. క్వాలిటీ గురించి అస్సలు ఆలోచించొద్దు. ఒక్కసారి నా దగ్గర నైటీలు మీరు కొనుక్కున్నట్లయితే కనుక బయట మీకు ఎక్కడ కూడా నచ్చవు, అంత బాగుంటుంది కలెక్షను. అంటే క్వాలిటీ చాలా బాగుంటుంది కాబట్టి ప్రైస్ మనకి ఇలా ఉంటుంది. కానీ ఒక్కసారి అఫోర్డ్ చేస్తే మనం ఇంకా చాలా ఇయర్స్ వరకు కూడా మనకు వస్తాయి నైటీలు అనేటివి. ఓకేనా? ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదొకటి. సో ఇది ఇవన్నీ కూడా 675లో 5 అయితే ఉన్నాయి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ అయితే చాలా బాగున్నాయి కలర్స్ అయితే వీటిలో. దీని కాస్ట్ వచ్చేసి మనకు 699 రూపీస్ అండి. ఇది ఇంకా కొంచెం డిఫరెంట్ వస్తుంది అన్నమాట. అంతా కూడా చక్కగా మనకు చాలా బాగుంటాయి. అన్నీ కూడా మనకు ఫ్రీ సైజ్. ఓకేనా? దీనికి కూడా పాకెట్ వస్తుంది. ఈ కలర్ అయితే చాలా నచ్చింది నాకైతే. సో ఎంత బాగా అనిపిస్తుందో, చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. నెక్ దగ్గర మనకి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా పైపింగ్ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇది కూడా ఫ్రీ సైజ్ మనకు. దీని కాస్ట్ వచ్చేసి 699. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఓకేనా? చూస్తూ ఉండండి. సో ఇదొకటి, ఇదొకటి ఇలాగే ఉంటుంది. ఇది నెక్ దగ్గర ఎలా ఉంటుంది. బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇదేమో నావీ బ్లూ, ఇదేమో బ్లాక్. 699. చాలా మెత్తగా ఉంది అసలు. మీకు చూపిస్తున్నప్పటికే క్వాలిటీ అర్థమైపోతుండొచ్చు మేబీ, అంత మంచి క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీని బట్టే, క్లాత్ని బట్టే మనకు ప్రైజెస్ అనేటివి ఉంటాయి. సో చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? మీరు అందరూ అడుగుతున్నారు అని చెప్పేసి ఇంకా వెంటనే షేర్ చేద్దామని చెప్పి ఇంకా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ. ఈ ప్రింట్స్ అనేటివి డిఫరెంట్ ఉంటాయన్నమాట. ప్యూర్ ఆల్పైన్ కాటన్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇవే నైటీలు కావాలంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసి చూడండి, లేదంటే వేరే షాపుల్లో ఎక్కడైనా సరే కంపారిజన్ చేసుకోండి, మీకు ప్రైజెస్ అనేటివి తెలుస్తాయి నా దగ్గర ఎంత తక్కువ అని చెప్పి. ఇదైతే భలే ఉంది, బేబీ పింక్, లైట్ పింక్.
దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, కొంచెం చూసుకోండి అటు ఇటు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో క్లాత్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంటుంది. కొన్ని ఎలైట్ అన్న ఉన్నవేమో మనకు స్పన్ కాటన్లో వస్తాయి, అలాగే ఫీలింగ్ ఉన్నవేమో మనకు ఆల్పైన్ కాటన్లో వస్తాయి. ఇవైతే ఇంకా మంచి క్వాలిటీ అన్నమాట, చాలా బాగున్నాయి. అన్నీ కూడా సేమ్ కాస్టే, 699 ప్లస్ షిప్పింగ్. సో ఇది లైట్ అంటే ఇది పింక్, ఇది పీచ్ కలర్ అన్నమాట. డిఫరెంట్ ఉంది, చూసుకోండి. ఓకేనా? కలర్స్ కన్ఫ్యూజ్ అవ్వద్దు, అందుకే డీటెయిల్గా చెప్తున్నా, ఓకేనా. చాలా బాగుంటాయి. లాస్ట్ టైము 1015లో షేర్ చేశాను కదా, ఆ రేంజ్లో క్లాత్ అయితే ఉంటుంది అన్నమాట. వీటికి స్పన్ అనేది చాలా చాలా బాగుంది. ఈసారి ఇంకా తక్కువ ప్రైస్ మనకు. అప్పుడు 1015 రూపీస్ అలా షేర్ చేశాను ప్లస్ షిప్పింగ్తో. ఈసారి అయితే మనకు 700 రూపీస్కే వస్తుంది, 1 రూపీ తక్కువ అట్లా. అంటే డిఫరెంట్ ఉంటుంది మనకు క్వాలిటీ అనేది. సో ఇదొకటి, అలాగే ఇదొకటి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా, మీకు తెలుస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఫ్రీ సైజ్, ఓకేనా. ఓకే, 699. చూడండి ఒకసారి చక్కగా ఇట్లా మనకు లేస్ అయితే డిజైన్ చేసి పైపింగ్ అయితే చేశారన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ. అండ్ దీనికి కూడా మనకు ఈ నైటీలు అయితే కొంచెం బరువుగా కూడా అనిపిస్తున్నాయి. క్లాత్ చూడండి ఒకసారి దగ్గరగా తెలుస్తుంది మీకు. స్పన్ కాటన్లో వచ్చాయి ఇవి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇవన్నీ కూడా ఏమైనా సరే ఇప్పుడు చూపించిన 10 కూడా మనకు 699 ప్లస్ షిప్పింగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా బాగా అనిపిస్తున్నాయి. ఎక్సెల్ సైజ్ అయితే మెన్షన్ చేశారు, బట్ అన్నీ కూడా ఫ్రీ సైజేనండి, నేను చెప్తున్నాను కదా. అలాగే మనకు క్లాత్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ప్యూర్ ఆల్పైన్ కాటన్లో మనకు దీనికి కూడా చక్కగా పాకెట్ అయితే ప్రొవైడ్ చేశారు, పాకెట్ కూడా వస్తుంది. నెక్ దగ్గర ఇలా డిజైన్ చేశారన్నమాట. ఇవి అంటే బ్రాండ్ అండ్ బట్టి ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి మనకు లిచీ బ్రాండ్ అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 789 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంది. దీంట్లో ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. సో వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి ఈసారి Nighty కలెక్షన్ అయితే లేట్ చేయకుండా వెంటనే ఫోన్ తీసుకొని మీకు నచ్చినట్లయితే 3-4 ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదనుకుంటే సింగిల్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అంటే ఒకటి తీసుకున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అవైలబుల్ ఉంది. అంటే మీరు ఎంత పల్లెటూరు అయినా కూడా షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అలాగే చాలామంది ఈసారి చాలా డిఫరెంట్ డిఫరెంట్ నుంచి మనకు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేశారు ప్లేసెస్ నుంచి. Thank you so much. ఈసారి కూడా చక్కగా అందరూ ఆర్డర్ ప్లేస్ చేస్తారు అనుకుంటున్నాను.
మీరు ఎంతగానో వెయిట్ చేశారు కాబట్టి లేట్ చేయకుండా Nighty కలెక్షన్ తొందరగా షేర్ చేద్దామని చెప్పి రాగానే షార్ట్ వీడియో పెట్టేసి ఇక మీకు పెట్టేస్తున్నాను కలెక్షను. ఎన్ని నచ్చాయనేది అన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? 4 కంటే ఇంకా ఎక్కువ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి నేను ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తాను షిప్పింగ్లో. ఓకే, ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. నేను వెయిట్ చేస్తూ ఉంటా, మీరు ఫోన్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తూ ఉండండి. Thank you. Me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.